మెదక్ జిల్లా నిజాంపేట మండలం కేంద్రంలో మంగళవారం రోజున హరిహరపుత్ర అయ్యప్ప ఇరుముడి కార్యక్రమానికి ఘనంగా నిర్వహించారు. స్థానిక హనుమాన్ దేవాలయంలో అయ్యప్ప మాలదారులు ఇరుముడి కార్యక్రమానికి గురుస్వామి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం గణపతి హోమము, అయ్యప్ప పూజ, ఇరుముడి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మండల కేంద్రంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించి స్వాములు శోభయాత్ర నిర్వహించారు.
నిజాంపేట అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో గత నలభై నాలుగు రోజులుగా దైవీజ్ఞమానంగా శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప పూజలు అందుకొని నలభై ఒక్క రోజు దీక్ష కాలం పూర్తి చేసుకొని, మండల దీక్ష కాలం పూర్తి చేసుకొని నేడు శబరిమలై తరలి వెళ్తున్న శుభ సందర్భంలో ప్రజలందరూ ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని ఆ అయ్యప్ప స్వామిని, ఆ హరిహర సుతుని వేడుకుంటున్నాము. అంతేకాక రైతులకు పాడి పంటలు పండాలని, సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సక్రమంగా కురవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయ్యప్ప దీక్ష అంటే ముఖ్యంగా అయ్యప్ప దీక్ష నియమ నియమాలు అది మానవ జాతికి ఎంతో గొప్పవైనవి, మానవ జాతికి ఆదర్శప్రాయమైనవి. ప్రతి ఒక్కరూ అయ్యప్ప మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకో విషయం ఈ సందర్భంగా మండల ప్రజలకు తెలియజేయనది ఏమనగా, మండలంలో నూతనంగా అయ్యప్ప దేవాలయం నిర్మాణం చేపట్టదలిచాము. దానికి ప్రజలందరూ సహకరించి ఆ అయ్యప్ప కృపకు ధన్యులు కావాలి, పాత్రులు కావాలని మనం మనవి చేసుకుంటున్నాను. ఓ శ్రీ స్వామి శరణమయ్యప్ప. సర్వే జనా సుఖినో భవంతు.